నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 31 డిసెంబర్ 2025 సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఇంటికే సార్ బండి తీసుకొని డైరెక్ట్ ఇక్కడికి వచ్చి, నేను ఇప్పుడే ఇంటికి వచ్చిన అన్నాక అయితే 31 కదా, మా వాళ్ళు బయటకు వెళ్ళి ఏమైనా తీసుకొద్దామని ఫోన్ల మీద ఫోన్లు చేస్తే సరే అని ఇంటికి వచ్చిన. ఈ బండి 2018 September manufacturing, 2019 August registration, Skoda Rapid style variant డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 18లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. లైఫ్ టైం 2034 వరకు జీవితకాలం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది, దానికే కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. ఇది చెసిస్ నెంబర్. ఇది కంపెనీ నుంచి వచ్చిన ఫెండర్, ఈ స్కోడా లోగో. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. ఇది దేవుని పూజ చేసినప్పటి దారం, ఇది మాల కట్టింది. ఈ ఫెండర్ కూడా పాన పెట్టలే. బానట్ చూసుకోరు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. వోక్స్ వ్యాగన్ బానట్ ఉంది. ఇది వోక్స్ వ్యాగన్, ఇది రెండు సేమ్ ఉంటాయి, ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ. బండి ఇంజన్ విషయంలో అయితే మనకు ఈ స్కోడా బండ్ల మీద పెద్ద నాలెడ్జ్ ఉండదు. వేసేయి బానట్ వేసి. డ్యూయల్ కలర్ వచ్చింది సార్, పైన బ్లాక్ వచ్చి కింద వైట్. డోర్ ఒరిజినల్. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, auto climate, manual transmission. Skoda Rapid style diesel బండి. చాలామంది ఢిల్లీలో వెతుకు అంటారు ఈ బండ్లను, ఇవి కొంచెం తక్కువ దొరుకుతాయి, కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుందని మనం వీటి జోలికి పోం. టైర్లు మాత్రం 50% లోపే ఉన్నాయి. Dickey door original, dickey glass కూడా ఒరిజినల్ ఉంది, 18 ఉంది. స్టెప్ని వాడలేరు సార్ ఇప్పటి వరకు, స్టిల్ స్టెప్ని షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. డిక్కీ లోపల చూసుకోరు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. SKODA RAPID 2018 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 8వ నెల రిజిస్ట్రేషన్. ఇది <clears throat> variant వచ్చేసి స్టైల్ వేరియంట్, వైట్ కలరు. పైన ఈ టైర్ కొంచెం పర్సంటేజ్ మంచిగా ఉంది. పైన బ్లాక్ వచ్చి కింద వైట్ వచ్చింది. ఒక్క డోర్ మారలేదు సార్. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఒక్క గ్లాస్ కూడా మారలే. 2018 గ్లాసులే ఉన్నాయి. చాబీ స్టార్ట్, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 74,236 కిలోమీటర్ తిరిగింది. Auto climate, Bluetooth connection, music system ఉంది. మాన్యువల్ 5 స్పీడ్ గేర్ బాక్స్ ఇచ్చిండు.
Skoda Rapid style, 2018 manufacturing, 19 registration, white colour, diesel బండి. బానెట్ దగ్గర ఇక్కడ చిన్న డెంట్ ఉంది సార్. ఏదో బండికి గుద్దిండి ముంగటికెళ్ళి, ఏంది ఇక్కడ పడ్డాయి డెంట్లు. లోగోకి ఏం డ్యామేజ్ కాలేదు. కస్టమర్ ధర 8 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల సార్. ఈ ఫెండర్ కూడా చిన్న డెంట్ ఉంది. Charithya Car Bazar అని కొట్టండి, లొకేషన్ వస్తుంది. 75,000 తిరిగింది. 2018 manufacturing, 19 registration, white colour, diesel బండి. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 8 లక్షలు సార్ బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.